నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. మీకు తెలుసు, నిన్నటి రోజు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి విరూపాక్షి పెట్ విరూపాక్షి ఫంక్షన్ హాలులో మరి మంత్రి సత్యకుమార్ అంబులెన్స్ను ప్రారంభించారు. ఈ అంబులెన్స్కు సంబంధించి మరి Srinivasa Yadav alias one nought eight Seena అనేటువంటి వ్యక్తి ఉచిత అంబులెన్స్ పేరు పైన మరి ఈయన లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా కూడా కొనసాగుతున్నారు. ఈయన మరి Virupaksha Reddy function hall owner Virupaksha Reddy తదితరుల యొక్క సహాయ సహకారాలతో మరి నిన్నటి రోజు మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. ఈ అంబులెన్స్ను ప్రారంభించిన విధానంలో భాగంగా ఆ సందర్భ ప్రారంభించే సందర్భంలో మంత్రి గారు కూడా ఎమ్మెల్యే గారి ఫోటో లేదు, తర్వాత సీఎం గారి ఫోటో లేదు, పవన్ కళ్యాణ్ ఫోటో లేదని కూడా ప్రస్తావించిన సమాధానం నిర్వాహకుల నుంచి రాలేదు. ఈ విషయంలో మరి విధి లేక మంత్రి అంబులెన్స్ను ప్రారంభించి వెళ్ళిపోయారు. అయితే ఈరోజు తిరిగి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే ఉచితంగా అంబులెన్స్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. ఇందులో చూస్తే ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేతో పాటు మరి మంత్రులు, ఆపై ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రితో పాటు అందరి యొక్క చిత్రాలతో ఉచితంగా అంబులెన్స్ను ఏర్పాటు చేస్తూ ప్రజల సౌకర్యార్థం తీసుకొని వచ్చారు. అయితే ప్రస్తుతం ఈరోజు అంటే సోమవారం నాడు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు అంబులెన్సులు ఉన్నాయి. మరి రెండు అంబులెన్సులు ఇక్కడే ఉంటాయా, ఇంక మరో అంబులెన్స్ పామిడికి లేక గుంతకలు తరలిస్తారనేటువంటిది రోగుల యొక్క ప్రశ్న. అయితే గతంలో కూడా మరి వన్ నాట్ ఎయిట్ సీనా తన అంబులెన్స్ను పెట్టి కొన్ని వివాదాస్పదంగా సృష్టించడంతో మరి ఈసారి ఏమవుతుందో అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. ఏది ఏమైనా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఉన్నప్పటికీ ఆయన ప్రమేయం లేకుండా, ప్రోటోకాల్ లేకుండా ఈ విధంగా నిన్నటి రోజు అంబులెన్స్ను ప్రా ప్రారంభించడం వెనుక కొంత వివా వివాదాస్పదంగా మారింది. ఏది ఏమైనా కానీ మరి ఈ యొక్క రెండు అంబులెన్సుల్లో మరి జేసీ దివాకర్ రెడ్డి సహకారంతో వారి కుమారుడి యొక్క మరి కోఆపరేషన్.